సంపూర్ణకామదం సౌఖ్యం భక్తేష్టఫలకారణం సౌభాగ్యదం హితకరం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు సౌఖ్యకరములైన సర్వకాంక్షితాలను తీరుస్తున్నావు. భక్తులు కోరిన ఫలాలను తీర్చేవాడవు నీవే. సౌభాగ్యాన్ని కలిగించేవాడవు నీవే. మేలును కలిగించేవాడవు నీవే. ఇట్లాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నాను. నానాశాస్త్రగుణోపేతం శుభమంగళ విగ్రహం విద్యా విభేదరహితం ఏకబిల్వం శివార్పణం. శివ, నీవు శాస్త్రాలలో నిబంధింపబడిన సర్వ సుగుణాలు కలిగిన వాడవు. చక్కగా ప్రకాశిస్తున్న మంగళకరమైన ఆకారము కలవాడవు. విద్య అవిద్య అనే భేదాలు లేనివాడవు. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ నిన్ను బిల్వపత్రంతో పూజ చేస్తున్నానయ్యా. అప్రమేయ గుణాధారం వేదకృద్రూప విగ్రహం ధర్మాధర్మ ప్రవృత్తిం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు నిర్గుణుడవైనప్పటికీ అప్రమేయములైన గుణాలకు ఆధారమైన వాడవు. వేదమందు నిరూపింపబడిన రూపమే నీ రూపము. ధర్మమని అధర్మమని ప్రవృత్తి రెండు విధాలు కాగా ఆ రెండిటికీ ఆశ్రయమైన వాడవు నీవే. ఇలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రంతో సేవిస్తున్నానయ్యా. గౌరీ విలాసవదనం జీవ జీవ పితామహం కల్పాంతభైరవం శుభ్రం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నువ్వు పార్వతీదేవి ముఖం విలసిల్లేలాగా చేస్తూ ఉన్నావు. సమస్త జీవులకు జీవభూతుడవు నీవే. అందుకే సర్వజీవులకు ఆది పురుషుడవై పితామహుడవుతున్నావు. నీవు ప్రళయాధిపతివి, ప్రళయకాలాన్ని కల్పిస్తావు. అలాంటి సమయంలో నీవు భయంకరుడవై ఉగ్రుడవై ఉంటావు. అయినా కూడా నీవు స్వచ్ఛ స్వరూపుడవు. అలాంటి నిన్ను స్తుతిస్తూ బిల్వపత్రంతో పూజిస్తున్నానయ్యా. సుఖదం సుఖనాశం చ దుఃఖదం దుఃఖనాశనం దుఃఖావతారం భద్రం చ ఏకబిల్వం శివార్పణం.
శివయ్య, సుఖము దుఃఖము అన్నీ నీ అధీనాలే. సుఖాలు కలగడానికి నీవే కారణం, దుఃఖాలు కలగడానికి నీవే కారణం. అలాగే సుఖనాశనానికి దుఃఖనాశనానికి నువ్వే కారణం. నువ్వే దుఃఖరూపంగా అవతరిస్తావు, అలాగే శ్రేయోరూపంగా కూడా అవతరిస్తావు. సుఖము దుఃఖము అనే ద్వంద్వాలను కలిగించడానికి అలాగే తొలగించడానికి కూడా నీవే సమర్థుడవయ్యా. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రంతో అర్చిస్తున్నాను. సుఖరూపం రూపనాశం సర్వధర్మ ఫలప్రదం అతీంద్రియం మహామాయం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు సుఖరూపుడవు. శివ నామధేయం చేతనే ఈ విషయం కనిపిస్తూ ఉంది, వెల్లడవుతూ ఉంది. అయినా కూడా నీవు రూపరహితుడవు. అందువల్లనే భక్తులకు సైతం శరీరంపై ఉన్న వ్యామోహాన్ని నశింపజేయగలుగుతావు. వేరువేరు ధర్మాలకు వేరువేరు ఫలాలుంటాయి, ఫలదాతలు కూడా వేరువేరుగా ఉంటారు. ఇది సాధారణ విషయము. కానీ నీ విషయం మాత్రం వేరు. నువ్వు సర్వేశ్వరుడవు కాబట్టి సర్వధర్మాల యొక్క ఫలితాలను నీవే ప్రసాదిస్తావు. ఇంద్రియములకు అతీతుడవు నువ్వు. వాక్కులకు కానీ మనస్సుకు కానీ నువ్వు చేరజాలవు. నీవు మాయాధరుడవు. అందువల్లే నిన్ను ప్రత్యక్షంగా చూస్తున్నట్టే అనిపిస్తావు కానీ అగోచరుడవై ఉంటావు. తదంతికే తద్దూరే అని అన్నది నిన్ను గురించే. ఇలాంటి నిన్ను స్తుతిస్తూ బిల్వార్చనం చేస్తున్నానయ్యా. సర్వపక్షి మృగాకారం సర్వపక్షి మృగాధిపం సర్వపక్షి మృగాధారం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, కనులకు గోచరించే సృష్టి అంతా నీ రూపమే. సృష్టి అందలి స్థావరము జంగమము అయినవన్నీ నీ రూపమే. పశువులేమిటి, పక్షులేమిటి, అన్నీ నీ రూపమే. ఈ రూపం నీదే అవ్వడం వల్ల నీవే దీనికి అధిపతివి. నీదైన ఈ సృష్టికి ఆధారభూతుడవై నిలబెట్టేవాడో కూడా నీవే. అట్లాంటి నిన్ను ధ్యానిస్తూ బిల్వపత్రంతో అర్పిస్తున్నానయ్యా, అర్చిస్తున్నానయ్యా. జీవాధ్యక్షం జీవవంద్యం జీవజీవనరక్షకం జీవకృజ్జీవహరణం ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం. శివయ్య, సర్వజీవులకు అధిపతివి నువ్వు, సర్వజీవులకు వందనీయుడవు నీవు, జీవుల యొక్క ప్రాణాలను రక్షించేవాడవు నీవే, జీవులకు హాని కలిగించే వారి ప్రాణాలను నశింపజేసేవాడవు నీవే. అలాంటి నిన్ను స్మరిస్తూ నీకు బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నానయ్యా. విశ్వాత్మానం విశ్వవంద్యం వజ్రాత్మం వజ్రహస్తకం వజ్రేశం వజ్రభూషం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవే విశ్వానికి ఆత్మవు. నీ వల్లనే విశ్వము చైతన్యవంతమై ఉంది. సర్వ విశ్వము నీకు నమస్కరిస్తూ ఉంది. నీవు వజ్ర సన్నిభమైన ఆత్మ కలవాడవు. నీ చేతుల యందు వజ్రాలున్నాయి. నీవే వజ్రాలకు అధిపతివి. నీవు వజ్రమయములైన నగలను ధరించి ఉన్నావు. అలాంటి ఐశ్వర్య సంపన్నుడవైన నిన్ను సన్నుతిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. గణాధిపం గణాధ్యక్షం ప్రణయానలనాశకం జితేంద్రియం వీరభద్రం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు దేవగణాలకు అధిపతివి, భూత పిశాచాది గణాలకు అధ్యక్షుడవు, ప్రళయకాలం నందలి అగ్నిలాగా సర్వాన్ని నాశనం చేసేవాడవు, ఇంద్రియ జయమును సాధించిన వాడవు, వీరభద్ర రూపంలో విజృంభించిన వాడవు కూడా నీవే. అలాంటి నిన్ను సన్నుతిస్తూ బిల్వపత్రంతో అర్చిస్తున్నాను.